ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము ఆరవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుతాను. ఉద్యానవనమందు ఉద్యానవనమునందు మేపుటకును పద్మములను ఏరుకొనుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను, పరిమళ పుష్పస్థానమునకు పోయెను. ఉద్యానవనమునకు ప్రభు దిగి వచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ఈ ఉద్యానవనము శ్రమల కాలంలో రక్షించబడిన ఇశ్రాయేలీలు ఇస్రాయేలీలు అనే ఉద్యానవనమునకు దేవుడు దిగి రాబోచున్నాడు. దేవుడు దిగి రాబోచున్నాడు. ఆయన వచ్చినప్పుడు శత్రువులకు నాశనాన్ని ఆయన కలగజేస్తాడు. శత్రువులకు నాశనాన్ని కలగజేస్తాడు. శత్రువుల యొక్క ఆస్తిని ప్రభువు పాడు చేస్తాడు. అంటే తీర్పు తీరుస్తాడనమాట. ఆయన తీర్పు తీరుస్తాడు. జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధము చేసిన జనములనందరినీ ఈలాగున మొత్తును, వారు నిలిచి ఉన్న పాటుననే వారి దేహములు కుళ్ళిపోవును, వారి కన్నులు కనుతొర్రలలో నుండియే కుళ్ళిపోవును, వారి నాలుకలు నోళ్లలో ఉండియే కుళ్ళిపోవును. ఆ దినమున యెహోవా వారిలో గొప్ప కల్లోలము పుట్టింపగా వారందరూ ఒకరికొకరు విరోధులై ఒకరి మీదనొకరు పడుదురు. ఇక్కడ శత్రువులను గూర్చి మాట్లాడుతున్నాడు. దేవుని శత్రువుల దేహాలు కుళ్ళిపోతాయి, వారి కన్నులు తొర్రలో నుండి కుళ్ళిపోతాయి, వారి నాలుకలు నోళ్లలో నుండి కుళ్ళిపోతాయి. వారు గుర్రముల మీద, కంచెర గాడిదల మీద, ఒంటెల మీద, గార్ధబాల మీద, పశువులన్నిటి మీద తెగుళ్ళు పడతాయి. ప్రభువు తన ఉద్యానవనమైన ఇశ్రాయేలీ సంఘాన్ని దర్శించుటకు దిగి వచ్చినప్పుడు ఇలాగూ అన్యజనులకు ఆయన తీర్పు తీరుస్తాడు.
ఆయన తన ఉద్యానవనమందలి రక్షించబడిన ఇశ్రాయేలు ప్రజలను మేపుతాడు మేపుతాడు. ప్రభు తన ప్రజలను మేపుచు వారిని బాధ్యతతో చూస్తాడు. రెండవ అధ్యాయం పరమగీతం పదహారులో మనం చదివితే, పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. ప్రభువు తన మందను మేపేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు పరమగీతము ఆరు రెండులో పద్మములను ఏరుకొనుచున్నాడు. అంటే యూదులలో నుండి తన కొరకు పవిత్రమైన పద్మముల వంటి విశ్వాసులను ఆయన ఏరతాడనమాట. ఉద్యానవనమందు మేపుటకు పద్మములను ఏరుకొనుటకు నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను, పరిమళ పుష్పస్థానమునకు పోయెను. ప్రభు తన ఉద్యానవనమునకు దిగి వచ్చెను అని షోలమితి చెబుతా ఉంది. ఆరవ అధ్యాయం నుంచి, పరమగీతం ఆరవ అధ్యాయం నుంచి ఇశ్రాయేలీల చరిత్ర మాత్రమే మనం గమనిస్తాం. ఆరవ అధ్యాయంలో విశ్వాసుల సంఘము భూమిపై లేదు. పరమగీతము ఎనిమిది పదమూడులో ఉద్యానవనములలో పెంచబడిన దాన నీ చెలికత్తెలు నీ స్వరము వినగోరుదురు, నన్నును దాన్ని విననిమ్ము అని ఉంటుంది. ఈ వచనంలో ఉద్యానవనములు అని మనం చదువుతున్నాం. ఈ ఉద్యానవనములు రక్షించబడిన విశ్వాసుల స్థానిక సంఘములకు సాదృశ్యం. సంఘము ఎత్తబడక ముందు ఈ స్థానిక సంఘములలో విశ్వాసులు పెంచబడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్థానిక సంఘములే ఈ ఉద్యానవనములు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్థానిక సంఘాలే ఈ ఉద్యాన వనాలు. ఈ ఉద్యానవనాలు క్రీస్తు సంఘములు అని కూడా మనం చదువుతాం. క్రీస్తు సంఘములు రోమపత్రిక పదహారో అధ్యాయం పదహారో వచనాన్ని చదివితే, పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరినొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. క్రీస్తు సంఘములు అని మనం చదువుతున్నాం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనం చదివితే, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్త కాడు. పరిశుద్ధుల సంఘములన్నిటిలో అని మనం చదువుతున్నాం. పరిశుద్ధుల సంఘములు అని పిలువబడుతున్నాయి. వీరు ఎత్తబడి ప్రభు సన్నిధిలో ఉండబోతున్నటువంటి ఉద్యానవనములు. అయితే పరమగీతము ఆరో అధ్యాయం రెండవ వచనంలో ఉన్నటువంటి ఉద్యానవనం మాత్రం ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా ఉంది. నాలుగో వచనం చదివితే, నా సఖి, నీవు తిర్సా పట్టణం వలె సుందరమైన దానవు, యెరూషలేమంతా సౌందర్యవంతురాలవు, టెక్కెములనెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు. ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షించబడిన యూదా జనాంగంతో మాట్లాడే మాటలు ఇవి. షోలమితిని తిర్సా పట్టణంతో, యెరూషలేము పట్టణం యొక్క సౌందర్యములతో పోల్చుచున్నారు. తిర్సా పట్టణం యోసేపునకు సంబంధించింది. తిర్సా అంటే సౌందర్యము అని అర్థం. సౌందర్యమైనది, ప్రియమైనది అని రెండు అర్థాలు ఉన్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని దృష్టిలో ఏ లోపము లేని సౌందర్యము కలవాడు, దేవునికి ఎంతో ప్రియమైనవాడు. ఇశ్రాయేలీలు రక్షించబడి తిర్సా పట్టణం వలె ఎంతో అందమైన వారుగా ఉన్నారు, దేవునికి ప్రియులైన వారుగా ఉన్నారు. ఎఫ్రాయిమీయులు తిర్సా పట్టణమును రాజధానిగా చేసుకున్నారు. అదేవిధంగా ప్రభు కూడా ఇశ్రాయేలీలను కేంద్రముగా చేసుకున్నాడు. ప్రభు దృష్టికి శ్రేష్టమైనది తిర్సా, అందమైనది కూడా తిర్సా పట్టణమే. అదేవిధంగా యెరూషలేము దేవుడు కోరుకున్న నగరం, దానికేమో దేవుని పట్టణము అని పేరుంది. రక్షించబడిన ఇశ్రాయేలీలు యెరూషలేమంత సౌందర్యంగా దేవునికి ప్రియమైన జనులుగా ఉన్నారని ఈ వచనం యొక్క భావం.
యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం మొదటి వచనం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనుపరచును. ఈ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవునికి ప్రియుడు అని మనం గమనిస్తున్నాం. ఈ రెండు పట్టణాలు కూడా, తిర్సా, యెరూషలేము, ఈ పట్టణాలు కూడా దేవునికి ఎంతో ప్రియమైనవి. దేవునికి ఎంతో ప్రియమైనవి. దేవుడు తన ప్రజల యందు ప్రీతి గలవాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తాడు. దీనులను రక్షణతో అలంకరిస్తాడు. ఈ రెండు పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలను దేవుడు ప్రేమిస్తున్నాడు అని అర్థం. ఒకటి యూదా, రెండవది ఇశ్రాయేలు దేశం. యూదా దేశానికేమో యెరూషలేము రాజధాని, ఇస్రాయేల్ దేశానికి కొంతకాలం తిర్సా ముఖ్య పట్టణంగా ఉండేది. కాబట్టి ఆ రెండు పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలను, ఆ రెండు దేశాల వారిని, అంటే యూదులను దేవుడు ప్రేమిస్తున్నాడు అని అర్థం. ఆయన దృష్టిలో దీనులుగా, సాత్వికులుగా ఉండేవారిని ఆయన ప్రేమిస్తాడు. దీనులుగా, సాత్వికులుగా ఎవరైతే ఆయన దృష్టిలో ఉంటారో వారిని ప్రేమిస్తాడు. సెలోపెహాదుకు నలుగురు కుమార్తెలు పుట్టారు. అతనికి కుమారులు లేరు. అతని కుమార్తెలలో చివరి దాని పేరు తిర్సా. ఈ తిర్సా యొక్క తండ్రి అరణ్యంలో చనిపోయాడు. అందువలన తిర్సాకు ఆమె సోదరులకు ఏ విధమైన ఆస్తి సంక్రమించలేదు. ఈ దిక్కుమాలిన ఈ నలుగురు పిల్లలు మోషే వద్ద మనవి చేశారు. మోషే దేవునికి ప్రార్థించి కొంత ఆస్తిని దేవుని ద్వారా వారు పొందగలిగారు. ఏ విధమైనటువంటి ఆస్తికి ఆమె కానీ ఆమె సహోదరులు కానీ హక్కుదారులు కాకపోయినా దేవుడు ఆమెపై దయ చూపించాడు. అందువల్ల తిర్సా దేవుని కృపకు సాదృశ్యంగా ఉంది.
దిక్కుమాలిన మనలను కూడా దేవుడు కరుణించి అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదైన స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. యెరూషలేము అంటే శాంతికి నిలయం, శాంతి నిలయము అని అర్థం. శాంతి ఆత్మకు సంబంధించింది. ప్రభువు తన ప్రజలను తన ప్రజల పాపాలను క్షమించి శాంతి సమాధానాలు ఇస్తున్నాడు. తిర్సా పట్టణం ప్రభు ఇచ్చే నిత్య స్వాస్థ్యానికి సాదృశ్యం. యెరూషలేము నగరం ప్రభు ఇచ్చే ఆత్మశాంతికి సాదృశ్యం. ఈ రెండు దీవెనలు కలిగి దేవుని ప్రజలు ప్రభు ద్వారా ఆశీర్వదించబడుతున్నారు. ఇంకా మన భాగంలో నాలుగో వచనం చదివితే, నా సఖి, నీవు తిర్సా పట్టణం వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు, టెక్కెములనెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు అంటాడు. టెక్కెములెత్తిన సైన్యము వలె. టెక్కెము అంటే జెండా, టెక్కెము అంటే జెండా. యుద్ధానికి సిద్ధపడుతున్నప్పుడు ఏ ఏ దేశాలు యుద్ధం చేయబోతున్నాయో వారు తమ దేశాల జెండాలను ధరించి సైన్యములకు ముందుగా సాగుతారు. ఈ వచనంలో షోలమితి జెండాను ధరించి యుద్ధమునకు ముందుకు సాగుచూ ఉన్నటువంటి భయంకరమైన సైన్యమునకు పోల్చబడినదిగా ఈ సందర్భంలో మనం గమనించాలి. ఈ సందర్భంలో మనం గమనించాలి. ఇస్రాయేలీలు ఐగుప్తు నుంచి వస్తూ ఉన్నప్పుడు వారు గొప్ప సైన్యంలా ఉన్నారని ప్రభు సెలవిస్తున్నాడు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొంది ప్రయాణం చేసి వస్తున్నప్పుడు వారు గొప్ప సైన్యంలా ఉన్నారు. వారి భయానికి ఎదోము వారు, మోయాబీయులు, కనానీయులు భయపడి వణికారు, భయపడి వణికారు.
రక్షించబడిన ప్రభు బిడ్డలు కూడా క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె ఉండాలి. అందుకే పౌలు గారు తిమోతితో అంటారు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము అంటారు. సంఘం అంతా కూడా దేవుని సైన్యం వలె దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించి సిద్ధముగా ఉండాలని అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఐగుప్తు నుండి విడిపించబడిన ఇశ్రాయేలీలు వారి ధ్వజములను పట్టుకుని ఆనంద భూమికి ప్రయాణం ఆరంభించారు. వీరి భయము చేత నదులు, కొండలు, గుట్టలు పారిపోయాయి. ఎర్ర సముద్రం, యొర్దాను నది ఇవి కూడా పారిపోయాయి. భూమి వణికింది. యెరికో కోట గోడలు కూలాయి. ఇశ్రాయేలీల చుట్టూ ఉన్న దేశాలు వారి భయము చేత గడగడ వణికాయి. వారి భయము చేత గడగడ వణికాయి. అదేవిధంగా దేవుని సైన్యమైన సంఘము ద్వారా సాతాను యొక్క కోటలు కూలిపోవాలి. ప్రజలు భయంతో వణుకుతూ సువార్తను నమ్మాలి, సువార్తను నమ్మాలి. ఇంకా మన భాగంలోకి వస్తే ఐదవ వచనం, నీ కనుదృష్టి నా మీద ఉంచకుము, అది నన్ను వశపరుచుకొనును. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలి ఉన్నవి. దాసుల కన్నులు వారి యజమానుని చేతి వైపు ఉంటాయి. దాసి కన్నులు దాని యజమానురాలిపై ఉంటుంది. యజమానులు వారికి ఏదైనా ఇస్తారేమో అని పనివారి యొక్క నిరీక్షణ. అలాగే దేవుని బిడ్డలు ఎల్లప్పుడూ దేవుని వారి దృష్టిని దేవుని వైపే ఉంచాలి.
అందుకే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపే చూస్తూ అని మనం చదువుతాం హెబ్రీ పత్రిక పన్నెండు రెండు. లోకములో ఉండే గొప్పవారు, బంధువులు, బలవంతులు, ఇలాంటి వారి మీద మనం ఎక్కువ మన దృష్టి నిలుపుతాం. ఇలాంటి వారిని త్రోసివేయమని ప్రభు చెప్పలేదు. వీరిని ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. ఏ విషయంలోనైనా ప్రభువే మన నిరీక్షణకు కేంద్రముగా ఉండాలి. ఆయనపై మనం మన దృష్టి ఉంచాలి. ప్రభువు మీద నుండి మన దృష్టి తొలగిన నాడు పేతురు ఎలాగైతే గాలిని చూసి సముద్రంలో మునిగిపోయినట్లు మనం కూడా లోకంలో వాళ్ళ లోకంలో వాటి వైపు చూస్తే ఈ లోకమనే సాగరంలో మనం కూడా మునిగిపోతాం. ఈ వచనంలో, ఈ ఐదో వచనంలో ఇశ్రాయేలీల కనుదృష్టి ప్రభుపై నుంచి తొలగించారు. అయితే ప్రభు ఆయన కనుదృష్టి వారిపై ఉంచాడు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రభువును వశపరుచుకొనుచు ఆయనను సంతోషపరచ సంతోషింపచేసేటట్లుగా ఇశ్రాయేలీల కనుదృష్టి ప్రభువుపై ఉంచారు. ప్రభువును తమ ప్రభువుగా, తమకు దేవుడుగా అంగీకరించి వశపరుచుకుంటారన్నమాట. వారి కనుదృష్టి ప్రభువును లోపరుచుకొనుచున్నది అంటే ప్రభువును సంతోషపరుస్తూ ఉంది. ప్రభు కూడా తమ కనుదృష్టి వారిపై ఉంచాడు. ప్రభు కూడా తన కనుదృష్టి వారిపై ఉంచాడు. ధనవంతుడైనటువంటి అధికారిపై ప్రభు తన దృష్టి ఉంచాడు. మార్కు సువార్త పదో అధ్యాయంలో చదువుతాం. మిగుల ఆస్తి గల ధనవంతుడైన యవనస్తుడు వచ్చాడు. ఇరవై ఒకటో వచనంలో మనం చదువుతాం, యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి ధనవంతుడైనటువంటి అధికారి అధికారి మీద ప్రభు తన దృష్టి ఉంచాడు. ఈ ధనవంతుడు కూడా ప్రభుపై తన దృష్టి ఉంచాడు, కానీ అతని చూపు ప్రభువును వశపరుచుకోలేకపోయింది. అంటే ప్రభు మెచ్చుకునే విధంగా ప్రభు వైపు అతను చూడలేదు. అతని చూపు లోకాశల మీద, ధనంపై ఉంది. అందువల్ల ప్రభువు సంతోషించినట్లు అతడు ప్రభు వైపు చూడలేకపోయాడు. మనం బైబిల్ చదువుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. లోకాన్ని విడవకుండా, చెడుగును విడవకుండా పై పై భక్తితో ప్రభు వైపు చూచిన ఆయనను మనం వశపరుచుకోలేం. అంటే ఆయనను మనం సంతోషపరచలేం.
ఆయన మనం సంతోషపరచను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.